నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఇక ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేశాయి janasena tdp పార్టీలు. ఇక ఎన్నికల వేడి అయితే మొదలుతా ఉంది. ఈసారి ఏ విధంగానైనా అధికారంలోకి రావాలని చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఆ ఏపీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే కొత్త అభ్యర్థులను రంగంలోకి దింపాలని చూస్తా ఉంది. ప్రభుత్వ వ్యతిరేకత, అదేవిధంగా ఎమ్మెల్యేలపై ఉన్నటువంటి వ్యతిరేకత వల్ల ఓటమికి పోకుండా ముందుకు వెళ్లాలని వ్యూహాత్మకంగా ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఇక ఎంతో రాజకీయ అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఇక ఒక అడుగు ముందుకు వేసి ఉమ్మడి మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తూ ఉన్నారు. తొలి జాబితాను ఇప్పటికే తయారు చేసినట్టు సిద్ధం చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఇక ఉమ్మడి మేనిఫెస్టోను కూడా విడుదల చేశారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని అధికార కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పలు లోక్సభ అసెంబ్లీ స్థానాలకు కొత్త ఇన్ఛార్జీలను కూడా ప్రకటిస్తూ దూకుడు మీద ఉంది. ఆ పలు అంశాలను, ఆ సీట్ల పంపకాలు, అభ్యర్థుల ఎంపికపై తెలుగుదేశం janasena పార్టీలు కూడా కొనసాగుతున్నటువంటి కసరత్తు కూడా దాదాపుగా ముగింపు దశకు చేరుకుందని చెప్పొచ్చు. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాతే జాబితాలను విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నాయి ఆ ఇరు పార్టీలు కూడా. దీనికి సమాంతరంగా ఎన్నికల ఉమ్మడి మేనిఫెస్టోను కూడా ఈ రెండు పార్టీలు ఖరారు చేశాయి. janasena tdp ఉమ్మడి మేనిఫెస్టోకు సంబంధించినటువంటి వివరాలు మనం ఒకసారి చూస్తే, హామీలపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, janasena చీఫ్ పవన్ సమావేశమయ్యారు. చంద్రబాబు ఉండవల్లి నివాసంలో ఈ భేటీ కూడా ఏర్పాటైంది. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్, janasena రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ అయినటువంటి నాదెండ్ల మనోహర్, కొందరు సీనియర్ నేతలు సమావేశంలో పాల్గొన్నారు. ఇక సుమారు నాలుగు గంటల పాటు ఈ భేటీ కొనసాగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై tdp janasena అగ్రనాయకత్వం మధ్య ఏకాభిప్రాయం కుదిరింది. మొత్తంగా పన్నెండు అంశాలతో కూడినటువంటి ఎన్నికల మేనిఫెస్టోను తుది రూపాన్ని ఇచ్చారు రెండు పార్టీలు కూడా. వీలైనంత త్వరగా దీన్ని జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ను విడుదల చేయాలని కూడా ప్రాథమికంగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తా ఉంది. ఇక tdp గ్యారంటీలను కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటికే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఆరు గ్యారంటీలను కూడా ప్రకటించినందున తల్లికి వందనం పేరుతో కుటుంబంలో ఉన్నటువంటి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలను ఆ తల్లుల అకౌంట్లో జమ చేయడము, మహిళలందరికీ ఏపీఎస్ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని కూడా అమలు చేస్తామని కూడా వెల్లడించడం జరిగింది. ఆ నాటి హామీలే దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లను ఉచితంగా మంజూరు చేయడం, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు, ప్రతి ఆడబిడ్డకు నిధి కింద, ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలను అందించడం కూడా తీసుకోవడం జరిగింది. ఇక అన్నదాత పథకం కింద రైతులందరికీ కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలను అందిస్తామని కూడా టీడీపీ గతంలో ప్రకటించింది. ఇక దీన్ని సూపర్ సిక్స్ అని అంటుంటారు. అలాగే యువగళం కింద ప్రతి నిరుద్యోగికి ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలను ఆర్థిక సాయము ఇవ్వటము, ఇంటింటికి కుళాయి ద్వారా మంచినీటి సరఫరా చేస్తామంటూ ఇదివరకే ప్రకటించింది టీడీపీ. వాటన్నిటిని కూడా ఉమ్మడి మేనిఫెస్టోలో చేర్చారు. వీటికి సూపర్ సిక్స్ గా నామకరణం చేశారు. వారాహి వాగ్దానాలు కూడా ఇదివరకే చేయడం జరిగింది. వారాహి విజయయాత్ర సందర్భంగా pavankalyan కొన్ని హామీలను ప్రకటించినటువంటి విషయము మనకు తెలిసింది. వాటిని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్టు చెప్తా ఉన్నారు. tdp janasena ఆరు చొప్పున హామీలతో కూడినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోతో ఈ ఎన్నికలను ఎదుర్కోవాలని తీర్మానించినట్టు తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ పూర్తిగా తెలుగుదేశం ఇటు janasena రెండు పార్టీలు కూడా గత గతంలో నుండి ఇస్తున్నటువంటి హామీలనే ఇప్పుడు వాటిని మేనిఫెస్టో ఉమ్మడి మేనిఫెస్టోగా తీర్చిదిద్దుతున్నారు. సిక్స్ గ్యారంటీలు తెలంగాణలోను ఇటు కర్ణాటకలోను సిక్స్ గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశాలతోనే అధికారంలోకి వచ్చినటువంటి ట్రెండ్ నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ గ్యారంటీలనే ప్రకటిస్తా ఉన్నారు. సిక్స్ సిక్స్ ఇద్దరు కలిసి పన్నెండు ఆ గ్యారంటీలను ప్రకటించినటువంటి ఆ ఉమ్మడి జాబితాను, ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేయడం జరిగింది. రెండు పార్టీలు కూడా దీన్ని అతి త్వరలోనే రెండు పార్టీలు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రకటించనున్నారు. ఈ అంశాలనే ప్రజల్లోకి తీసుకెళ్లి ఎన్నికల్లో గెలుపొందాలని వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నాయి janasena, టీడీపీ.